హలో అండి, ఈరోజు అయితే బుధవారము, full bussy అనమాట. చాలా అంటే చాలా పని ఉంది. I mean ఏంటంటే ఇప్పుడు అమ్మవార్లు కదా అని చెప్పేసి నేనైతే మొత్తం దేవుడి దగ్గర అయితే డీప్ క్లీనింగ్ చేయలేదు. పై పైన తీసేసి అమ్మవారిని అదే శుభ్రంగా కొంచెం కొంచెంగా క్లీన్ చేశాను. ఇంకొచ్చేసి ఇంట్లో అయితే కనుక గదులు అవి అయితే కనుక కడగలేదు, కాకపోతే చక్కగా డీప్ క్లీనింగ్ అనేది.
హాయ్ వ్యూవర్స్, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to Minilogue, me Rajeshwari Krishna 1910. ఏంటి ఈరోజు తెల్లవారుజామునే స్వామివారికి వారాహి తల్లికి దీపం పెట్టేసుకున్నారా? నేనైతే మొత్తం పూజ అంతా అయిపోయిందండి. ఇక వచ్చేసి మన దినచర్య స్టార్ట్ అయిపోతుంది అనమాట. అదేనండి, ఫస్ట్ అయితే కాఫీ టీ తాగేస్తాము. నెక్స్ట్ వచ్చేసి మనం ఏమేమి లిక్విడ్ తీసుకుంటామన్నది అవన్నీ అయిపోయిన తర్వాత చక్కగా మనకి టిఫిన్ రూపంలో వచ్చేస్తాము. ఈ రోజు అయితే నేను ఊతప్పం వేస్తున్నాను. చక్కగా ఫ్రిడ్జ్లో అయితే కనుక రుబ్బు ఉంది. ప్రతిరోజు ఇడ్లీ ఎక్కువగా వేస్తున్నాం కదా అని చెప్పేసి నేనైతే <laughs> క్యారెట్ ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పి మా వారికి అయితే ఊతప్పం వేస్తున్నాను. నాకు కదండోయ్, నేనైతే ఈ 9 డేస్ వచ్చేసి నేను ఉల్లిపాయ అనేది అవాయిడ్ చేస్తాను, ఉల్లిపాయ తినట్లేదు. నేనైతే ఊతప్పం అనేది తినట్లేదు, ఎందుకంటే నాకు చాలా ఇష్టం. కానీ ఉల్లిపాయ యాడ్ చేయకపోతే ఊతప్పం బాగోదు కదా, అందుకని చెప్పేసి ఓన్లీ మా వారికి మాత్రమే ఊతప్పం వేస్తున్నాను. నేనైతే కనుక మళ్ళీ ఆయి కూడా వేసేసుకుని చక్కగా పంచదార ఏదో ఒకటి యాడ్ చేసుకుని తినేద్దామని చెప్పేసి ఇట్లా ఆయనకైతే చక్కగా అన్ని రకాలు వేసి వెల్లుల్లి మనకి ఇది ఉంటుంది కదండి, కరివేపాకు, చక్క పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మనకి అల్లము, క్యారెట్ ఇవన్నీ కలిపి చక్కగా ఆయనకి చాలా దోరగా వేయించాను. నాకైతే కనుక ఇంకా అవి కూడా వేసేసుకుంటున్నానులేండి. అంతేకాకుండా నైట్ టైం వచ్చేసి చక్కగా అమ్మవారికి వచ్చి మనం వారాహి తల్లికి నైవేద్యం పెడుతున్నాం కదా, ఆ నైవేద్యాన్ని అయితే నేను తినేస్తున్నాను అనమాట. ఎందుకు ఈరోజు ఊతప్పం అనేది సరిగ్గా రాలేదండి. ఓన్లీ నేను కాల్చడం వల్ల లేక రుబ్బు తేడా ఉందో ఏంటో తెలియలేదు. మా వారికి అయితే మళ్ళీ నేను ఊతప్పం అయితే చాలా టేస్ట్ ఉంది అన్నారు. సో నేనైతే <laughs> ఇంకా నాకు ఏదోలా అనిపించింది, అందుకని చెప్పేసి మళ్ళీ నేను ఆయకుడిలో ఆఫ్ అనేది పెడుతుంటే నాకు వద్దు, ఇంకా నాకు ఇది సరిపోతుంది, ఇంకా నాకు అక్కర్లేదు అన్నారు. అయినా ఎందుకో కొంచెం సగం ఆఫ్ అనేది పెట్టాను, కానీ తినలేదులేండి, తర్వాత వదిలేశారు. ఏదైనా కొంచెం కానీ ఎక్కువగా తీసుకోరనమాట. అట్లా వచ్చి మా వారికి అయితే కర్రీ ప్రిపేర్ చేసాలి కదండి, టైం అయిపోతుంది. ఆయనకే కదా అని చెప్పేసి ఉల్లిపాయ వేసి ఇది ఉంటుంది కదా, పొటాటో ఉంటుంది కదా, పొటాటో వచ్చేసి కర్రీ చేశాను. అదైతే మా వారికి లంచ్కి సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే నైట్ డిన్నర్ చపాతీ చేస్తాను కదా, చపాతీలో కూడా చక్కగా కర్రీ అనేది యూజ్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఆయనకి అట్లా వేసాను. నా కర్రీ వచ్చేసి నేను ఏదోటి లంచ్ టైంలో ఏదో ప్రిపేర్ చేసుకుంటానులేండి. సో ఇట్లా అయితే చక్కగా మనకి టిఫిన్ అనేది అయిపోయింది, చక్కగా కర్రీ కూడా అయిపోయింది. మా వారు బాక్స్ పెట్టేసిన తర్వాత ఇక ఫైనల్లీ పని ఉంటుందండి. ఈరోజు అయితే బుధవారం కదా, మొత్తం గదులు అయితే మాఫ్ పెట్టుకోవాలి, బట్టలు washing, ఇంకా చాలా పని ఉంటుంది. ముందుగా ఏంటంటే ఇక కర్రీ చేసేసాను అనుకోండి, ఆయన బాక్స్ పెట్టేసిన తర్వాత ఆయన ఎంతైనా మగవాళ్ళని పంపించేసాం అనుకో, చక్కగా మనకి హ్యాపీగా పని అనేది చేసుకున్నా మనకి అలసట అనేది అది అనిపించదు. కొంచెం ఏ కర్రీలోనైనా మనం చికెన్ మసాలా అనేది యాడ్ చేసామనుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. అట్లా వచ్చేసి నేనైతే కొంచెం వేస్తాను, ప్రతి దాంట్లోనూ మసాలా పౌడర్ అనేది యాడ్ చేస్తాను అనమాట. అంటే ఆయనకు వచ్చేసి నీట్గా చక్కగా కొంచెం కూర అనే బాగా బాగా అంటే టేస్టీగా వండితే చక్కగా తింటారు. అట్లా వచ్చేసి నేనైతే హాఫ్ అయితే లంచ్కి పెట్టేసి మిగతా హాఫ్ వచ్చేసి డిన్నర్కి అనేది స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇంకా కర్రీ అయితే ఉడికిపోతుందండి, రైస్ కూడా పెట్టేశాను. ఇంకా టైం కూడా 9:30 అట్లా అయిపోయింది. కర్రీ వచ్చేసి ఆయనకు బాక్స్ పెట్టేస్తే కనుక ఇక చూడండి ఆయన పంపించేశాను. ఇక బట్టలు అవి ఉతికేయడం ఇవన్నీ అయిపోయాయి అనమాట. చక్కగా టెర్రస్ పైకి వచ్చి అవన్నీ ఆరబెట్టేసుకున్నాను. తర్వాత ఏంటంటే పై రూమ్ వచ్చేసి 1 వీక్ అయిపోయింది మాఫ్ అది పెట్టుకుని చక్కగా బట్టలు అవి ఆరబెట్టేసిన తర్వాత గది కూడా క్లీన్ చేసేద్దామన్న ఉద్దేశంతో చక్కగా మాఫ్ కర్ర అది తెచ్చేసుకుని బకెట్ అది తెచ్చుకుని ఇంకా పైన ఒక 1 అవర్ పట్టేసింది అనమాట. అట్లా వచ్చేసి ఇంకా ఇదైతే ఈ టెర్రస్ పైన అయితే వర్షం వస్తే చాలు చికాగ్గా అయిపోతుంది అనమాట. సో అట్లా వచ్చి గది అయితే మళ్ళీ ఒకసారి ఫైనల్లీ తుడిచేసి మాఫ్ అది పెట్టేసుకున్నాను, చాలా నీట్గా చేసేసుకున్నాను అనమాట. అక్కడికి వచ్చేసి పైన అయితే చక్కగా ఇంకా డోర్ అనేది క్లోజ్ చేస్తాను. నేను ఎక్కువ పైకి వెళ్ళను, కింద మ్యాక్సిమం వంటగదిలోనే ఫ్రంట్ రూమ్లోనే నాకు సరిపోతుంది అనమాట. అంటే ఎక్కువగా నా మిషన్ మీదే ఎక్కువగా మిషన్ కుడుతూ ఉంటాను కాబట్టి ఫ్రంట్ రూమ్లో నాకు ఎక్కువగా టైం అనేది స్పెండ్ అయిపోతుంది అనమాట. ఇట్లా వచ్చి గదులు అవి అన్నీ మాఫ్ అది పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే సామాన్లు అవి ముందుగానే తోమేసుకున్నాను, అవన్నీ ఎక్కడికక్కడ సర్దేసుకుంటే మనకి వంటగది పని అనేది అయిపోయింది అనుకోండి, చక్కగా మనం నెక్స్ట్ ఏంటనేది ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా వచ్చి మొత్తం సర్దేశాను, వంటగది క్లీన్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఏంటంటే ఇంకా ఒక్క 10 నిమిషాలు కూర్చున్నాను అనమాట. కొంచెం ఎండ అనేది వచ్చిందండి, కొద్దిగా బాగుంది. ఒక్క 5 డేస్ నుంచి వెదర్ చూస్తే ఇంక అట్లా పడుతూనే ఉందన్నమాట వర్షం వచ్చి. ఇంకా చాలా చికాకు అయిపోయింది ఇల్లు అనేది. ఇంకా మొత్తం అన్నీ తీసేసి ఇంకా చక్కగా వేడి నీళ్ళతో బట్టలు అవి ఉతుక్కుని కాటన్ అన్నీ కూడా చక్కగా వేడి నీళ్ళలో వాష్ చేస్తాను అనమాట. చివరికి మా ఫిట్ క్లాత్తో సహా వాష్ చేసేసాను. ఇక చూడండి ఫేస్ ఎట్లా అయిపోయిందో, ఇంకా జిడ్డుగా అయిపోయి చాలా నీరసంగా అయిపోయింది అనమాట. తర్వాత ఏంటంటే ఒక్క 10 నిమిషాలు అవి మాత్రం అట్లా రిలాక్స్ అయ్యి కూర్చుంటాను. వీలైతే టీవీ చూస్తాను, లేదంటే కనుక సెల్ చూసుకుంటూ ఉంటానన్నమాట. అట్లా పని చేసినప్పుడల్లా ఒక 5 మినిట్స్ రిలాక్స్ అవ్వకపోతే ఏంటో తెలియని నీరసం వచ్చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే యూనిఫామ్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు పిల్లలందరికీ చంద్రబాబు నాయుడు గారు మనకి యూనిఫామ్స్ ఇచ్చారు కదా, అవి వచ్చి నాకైతే డ్రెస్సులు అవి కుట్టమని పిల్లలు వచ్చేసి తీసుకొచ్చారనమాట. అవి కట్ చేస్తూ మీతో మాట్లాడుతుంటే ఇలాగా ఎదుటి వాళ్ళు అది వచ్చి మాట్లాడుతున్నారనమాట. వాళ్ళతో మాట్లాడుతూ నేను వీడియో అనేది తీశాను. చూడండి చక్కగా మొత్తం ఒక 5-6 పిల్లలు వచ్చేసి డ్రెస్సులు అవి ఇచ్చారనమాట. అవి ఆంటీ నాకు 5వ తారీఖు కల్లా డ్రెస్సులు అర్జెంట్ అని చెప్పారు. సరేనమ్మా ఒక్కొక్క డ్రెస్ ఇస్తాను అందరికీ అని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్రెస్ చక్కగా కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేస్తూ అలా మాట్లాడుతూ ఉన్నానమాట. ఇవేంటంటే ఈ సంవత్సరం ఏంటంటే హై స్కూల్ పిల్లలకి చక్కగా మంచి కలర్ ఇచ్చారండి. ఈ కలర్ వచ్చి స్టాప్ అనమాట. గ్రీన్ వచ్చేసి ప్యాంట్ వస్తుందన్నమాట. ఇవేంటంటే మనకి డస్ట్ పట్టిన పిల్లలకి వచ్చేసి అదే మాసిపోవడం అన్నది తెలియదు అనేసి నేను వాళ్ళతో చెప్తున్నాను అనమాట. ఇట్లా వచ్చి నాకు మెజర్మెంట్స్ అనేది అవసరం లేదు, ఓన్లీ టేప్తోని మెజర్ చేసేసుకుంటాను అనమాట. ఇట్లా వచ్చి కాలర్ పెట్టాలి, ఫ్రంట్ కూడా కాలర్ పెట్టాలి కాబట్టి నేను అట్లా డిజైన్ అనేది గీసుకుంటున్నాను, మీకు చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే కాలర్ అనేసరికి షాలర్ అనేది డౌన్ అయిపోతుంది కదా, అవన్నీ చూపిస్తున్నాను మీకు. ఇట్లా వచ్చి కటింగ్ చేస్తూ ఒక 1 అవర్ పైనే పట్టేసింది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి డ్రెస్ కింద ఇస్తానారా, అందాక అవి కట్టుకోండి తర్వాత మళ్ళీ ఇస్తానని చెప్పి <laughs> వాళ్ళకైతే నచ్చ చెప్పాను అనుకోండి. పిల్లలకి ఏముందండి, మనమే కాదు పిల్లలే కాదు, కొత్త డ్రెస్సులు ఉంటే కట్టేయాలని అనుకుంటారు కదా. అట్లా వచ్చేసి పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే మాకు రేపు ఇచ్చేయండి అంటే మేము కట్టేసుకుంటాం అంటే అంటుంటే వాళ్ళ ఫేస్లో ఆనందం చూస్తుంటే కొత్త బట్టలు కదా కట్టేసుకుంటారు కదా అని చెప్పేసి వాళ్ళని ఏడిపిస్తున్నాను అనమాట. అట్లా వచ్చి సాయంత్రం రెండర్రా అని చెప్పేసి పంపించేశాను. నేనైతే చక్కగా ప్యాంట్ ఏంటి టాప్స్ ఏంటి ఒక 3 డ్రెస్సుల వరకు అయితే కటింగ్ అనేది చేసేసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసరికి మళ్ళీ నాకు పూజ కొద్దిగా చేస్తానన్నమాట. అష్టోత్తరాలు ఇవన్నీ వీళ్ళని బట్టి చేస్తాను, కానీ మ్యాక్సిమం దీపం పెట్టి ధూపం చూపిస్తాను అంతవరకు. కానీ మధ్యాహ్నం అయితే ఎక్కువ పూజ అనేది పెట్టుకోనండి, ఎందుకంటే నాకు మిషన్ వర్క్ ఎక్కువగా ఉంటుంది కదా, అంచేత నేను వర్క్ అనేది కూడా చేసుకోవాలి. ఎంతసేపు పూజ పని అంటే మనకి ఫుడ్ కూడా వెళ్ళాలి కదండి. అందుకని చెప్పేసి మిషన్ అయితే మాత్రం ఇంక ఎక్కేయాలని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అనమాట. క్లాత్ అవి చూడండి చాలా బాగున్నాయి. గవర్నమెంట్ వాళ్ళ బట్టలను అయితే చిన్న చూపు చూడకూడదు, మంచి క్లాత్ ఇచ్చారు వాళ్ళు వచ్చేసి. ఇట్లా వచ్చేసి <laughs> నేనైతే ఇంక కుట్టడం మొదలు పెట్టేస్తాను అనమాట. అంటే ఇప్పుడు మొదలు పెట్టామనుకోండి మళ్ళీ సాయంత్రం వచ్చేసి 5 కట్ల మనం కుట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ 5కి మళ్ళీ నేను మిషన్ దిగేసి మళ్ళీ పూజ అనేది చేసుకోవాలి కదా అనే ఉద్దేశంతో 5 వరకు మాత్రమే నేను స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంట్లో పని చేసుకుని మళ్ళీ దీపం పెట్టుకుని వారాహితలు అనేసరికి సాయంత్రం వేళ కొంచెం లేట్గా చేయాల్సి వస్తుంది కదా. అట్లా వచ్చి నేనైతే చక్కగా ఒక 2 డ్రెస్సులు అనేది కుట్టేసుకున్నానులేండి. తర్వాత ప్రతి ఒక్కరూ వచ్చి యూనిఫామ్ అని అడుగుతున్నారనమాట. వాళ్ళకి సమాధానం చెప్తూ నేను వీడియో అనేది తీసుకుంటున్నాను అనమాట. ఇట్లా వచ్చి నేను మిషన్ కుట్టేటప్పుడు మాత్రం నాకు వీడియో తీసుకోవడం అనేది చాలా ట్రబుల్ అయిపోతుంది అనమాట. అందుకే చాలా వరకు స్టిచ్చింగ్ అనేది నేను పెట్టడానికి అవ్వట్లేదు. చాలామంది అంటున్నారు, రాజీ గారు స్టిచ్చింగ్ కూడా పెట్టండి మాకు చూస్తాము అంటున్నారు. కాకపోతే నాకు వీడియో తీసేవాళ్ళు లేక నాకు అసలు కుదరట్లేదండి. చూస్తాను ముందు ముందు కూడా స్టిచ్చింగ్ కూడా పెట్టేలా ప్రతి ఒక్కరికి చూపిస్తామని అనుకుంటున్నాను. సో వీలుని బట్టి చూద్దాము. ప్రస్తుతానికైతే అప్పుడప్పుడు మాత్రం మీకు చూపిస్తున్నాను కదా. ఇలా వచ్చి ఒక 2 డ్రెస్సెస్ వరకు వేసానులేండి, కుట్టేశాను. తర్వాత ఏంటంటే ఇంకా చాలా ఉదయం నుంచి చేస్తున్నాను కదా పని వచ్చేసి నాకు కొంచెం నీరసంగా అనిపించింది. ఇంకా లంచ్ అది చెయ్యాలి. ఇంకా మళ్ళీ రేపు ఏంటంటే థర్స్డే కదా, గురువారం కదా, చాలా పని ఉంటుంది. సో ఈరోజు అయితే ఇంటి పని అన్నది ఇంకా అలా చేస్తూనే కొద్దీ ఇంకా అట్లానే ఉంటుందన్నమాట. దాంతో ఏంటంటే నాకు మళ్ళీ మిషన్ పని ఉంటుంది కదండి, అందుచేత పని అనేది అస్సలు అవ్వదనమాట. చేసే కొద్దీ ఏదో పని ఉంటుంది. సో ఇట్లా వచ్చి నైట్ అయిపోయిందనమాట. ఇక చూడండి, సింహద్వారం గుమ్మం దగ్గర చక్కగా తులసమ్మని పెట్టుకోవడం అనేది చాలా విశేషం. సో పెరట్లో కూడా ఉంది, కాకపోతే నేనేంటంటే సాయంత్రం వేళ మాత్రం తప్పకుండా సింహద్వారం దగ్గరే పెట్టుకుంటాను దీపం వచ్చి. ఇట్లా వచ్చి పూజ అనేది చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను అనమాట. నైట్ వచ్చేసరికి చాలా టైం పట్టేస్తుంది. సో మా వారు వచ్చేటప్పటికి పూజ అనేది కంప్లీట్ చేసేస్తానులేండి. మ్యాక్సిమం అవ్వకపోతే కనుక ఆయన వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆయనకి టిఫిన్ వేయడము, టిఫిన్ పెట్టడము, ఆ తర్వాత మళ్ళీ <laughs> అష్టోత్తరాలు అనేవి చదువుకుంటాను. ఇంకా ఆయనకి మాత్రం చూసేసిన తర్వాతనే దేవుడు అనేది పెట్టుకుంటాను అనమాట. ఇట్లా వచ్చి సాయంత్రం బుధవారం సాయంత్రం వచ్చేసి చాలా బాగా చేసుకున్నాను అనమాట. చూడండి, పువ్వులు మొత్తం అన్నీ గ్యాదర్ చేసుకున్నాను. ఇవన్నీ ముందుగా పెట్టుకుని అవన్నీ చూసుకుంటూ ఆనందపడిపోతూ ఉంటానన్నమాట. నాకు పువ్వులు ఎక్కువ ఉండాలి, నైవేద్యం ఉండాలి. అట్లా వచ్చేసి ఇప్పటికేంటంటే మధ్యాహ్నం వరకు కూడా నాకు చాలా అంటే చాలా పని ఎక్కువగా అనిపించింది. ఇక సాయంత్రం వేళ అయ్యేసరికి కొంచెం రిలాక్స్ అయిపోతాను అనమాట. మనకి పని అయ్యిందనుకోండి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అమ్మయ్య పని అయిపోయింది అని అనిపిస్తుంది. అంటే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ పని అనేది ఉంటుంది, కాకపోతే అప్పటికి అయ్యిందనుకోండి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ నైట్ వచ్చేసరికి చక్కగా టిఫిన్ పెట్టుకోవాలి, చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. నేనేంటంటే రేపటి వీడియో అనేది మీకు కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఏంటంటే రేపు గురువారం కదా, బాబా గారికి సంబంధించిన టెంపుల్ అనేది ఉంటుంది, పూజ అనేది చక్కగా బాగుంటుంది. రేపు అష్టమి కదా, సో అట్లా వస్తే మనం కందదీపం పెట్టుకోవచ్చు. పసుపు కొమ్ములతో చక్కగా అమ్మవారికి వచ్చి పసుపు కొమ్ములు దండ పెట్టుకుని దండ రూపంలో ఆవిడ పూజించుకోవచ్చు. అలా ఒక్కొక్కరు ఒక రూపంగా చేస్తున్నారనమాట. నేను ఇప్పటివరకు అయితే పసుపు కొమ్ములతో పూజ చేయలేదు. సో రేపటితో 9 డేస్ అనేది <laughs> అయిపోతున్నాయి. శుక్రవారం మ్యాక్సిమం నేను శుక్రవారం అయితే కనుక అమ్మవారిని కలపనులేండి. శనివారం ఉదయం వచ్చేసి 4 కట్లా మళ్ళీ పూజ అది చేసేసుకుని చక్కగా ఉద్వాసన అది ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక శనివారంతో అమ్మవారు అనేది ఫుల్ స్టాప్ పెట్టేస్తాం అనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక మీ అందరికీ నచ్చే ఉంటుంది. సో ప్రతి ఉదయం ప్రతి మహిళలు చేసుకునే పనిని నేను చూపించాను అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మీకు చూపించాను. రేపటి వీడియో ఏంటన్నది మీకు చిన్న క్లూ ఇస్తున్నాను చూడండి. టెంపుల్ వచ్చేసి చాలా బాగుంటుంది, బాబాగారి టెంపుల్. గుడికి అది వెళ్ళడము ఇవన్నీ మీకు చూపిస్తాను రేపు వచ్చి. సో బాబాగారి గుడి అయితే చాలా నీట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ రేపటి వీడియోని మాత్రం మిస్ అవ్వద్దు. ఎందుకంటే దత్తాత్రేయ స్వామి వారు బాబాగారి దర్శనం అన్నది మనందరం కూడా చూడడం అన్నది చాలా కనుల విందుగా అనిపిస్తుంది. అదండి ఈరోజు వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Okay, bye bye.